अपने घर में फ़र्श अज़ा बिछाते हैं, क्योंकि हमारा मानना है कि मोहम्मद आले मोहम्मद हमारे घर तशरीफ़ लाते हैं अपने लुटे हुए घर का पुरसा लेने। फ़र्श अज़ा बिछाने के बाद सारे तबर्रुकात की हमने पैकिंग की। ये सारे तबर्रुकात हम लेकर जा रहे हैं करबला। और ये सब तबर्रुकात हम क्यों बनाते हैं, इसे जानने के लिए आप लोग मेरे यूट्यूब पे व्लॉग देख सकते हैं।
فقير في الحياة من الصحاب، ومن يأمنك يا دنيا الدواهي، تدوسين المصاحب في التراب.
Wake up to reality.
Allah ఖురాన్లో సూరా అల్ అన్ఆమ్ ఆయతు డెబ్బైలో ఇలా సెలవిస్తున్నాడు: తమ ధర్మాన్ని ఆటగా వినోదంగా చేసుకున్న వారిని వదిలేయ్, వారిని ఐహిక జీవితం మోసగించింది. అయితే వారికి ఖురాన్ సూక్తులు వినిపించి హితోపదేశం చేస్తూ ఉండు. మనిషి తన దుష్కార్యాలకు పర్యవసానంగా పరలోకంలో పట్టబడకుండా ఉండేందుకు వారిని ఖురాన్ బోధనల ద్వారా హెచ్చరించు. అంతేకాదు, ఒకవేళ అతను తనకు వీలైన వస్తు సంపదలన్నీ పాప పరిహారంగా ఇవ్వడానికి సిద్ధపడినా సరే వాటిని స్వీకరించి అతన్ని రక్షించడం ఎన్నటికీ జరగదు. వీరసలు తమ దుష్కర్మలకు పర్యవసానంగా పట్టుబడనున్న పరమ దుర్మార్గులు. సత్య నిరాకరణకు ప్రతిఫలంగా వారికి త్రాగేందుకు సలసలా కాగే నీళ్లు ఇవ్వబడతాయి. ఆపై వ్యధాభరితమైన నరక యాతనలు చవిచూడవలసి ఉంటుంది. పట్టుబడితే మాత్రం అతన్ని అల్లాహ్ పట్టు నుండి ఎవరూ కాపాడలేరు. అతని కోసం సిఫారసు చేసేవారు కూడా ఎవరూ ఉండరు. ఇంకా అల్లాహ్ ఖురాన్లో సూరా రూమ్లో ఇలా సెలవిస్తున్నాడు: అల్లాహ్ వైపుకే మరలి ఆయనకు భయపడుతుండండి, నమాజును స్థాపించండి, బహుదైవారాధకులతో కలిసిపోకండి. వారు తమ ధర్మాన్ని చీల్చుకొని విభిన్న వర్గాలుగా విడిపోయారు. ప్రతి వర్గం తన దగ్గరున్న దానిలో కల్పిత మతాచారాల్లో నిమగ్నమై ఉంది.